హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to BJR farms అండి. ఈరోజు వీడియో విషయానికి వస్తే మన ఫామ్లో ఉండే the best rich ఓటం పిల్లల్ని అయితే మనం పరిచయం చేస్తున్నాం ఫ్రెండ్స్. వీటికైతే ఇవి not for sale అండి, ఇవి అమ్మకానికైతే కాదు. ఇవి మనకి 5 నెలల వయసు ఉండే పట్టాలండి. ఇవి మన ఫామ్లో ఫస్ట్ టైం వచ్చే బ్రీడింగ్కి వచ్చే పెట్టల తాలూకా బ్రీడర్స్కి వచ్చేటటువంటి అవుట్పుట్ని అయితే మేము అలాగ ఉంచామండి. ఇప్పుడు 5 మంత్స్ ఏజ్, వాటికి నెక్స్ట్ మంత్ సంక్రాంతికి, రాబోయే సంక్రాంతికి అందుతాయనే ఉద్దేశంతో వీటిని మనము వ్యాక్సినేషన్ అది వేసి జాగ్రత్తగా ఉంచుకోవడం అయితే జరిగిందండి. ఇవి అమ్మకానికి కావు. చూడండి ఫ్రెండ్స్, ఈ క్వాలిటీ నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టైప్ క్వాలిటీ ఎవరికైనా కావాలనుకుంటే మన దగ్గర 2 మంత్స్ ఏజ్ పిల్లలు అయితే రెడీగా ఉన్నాయండి. ఎవరైనా కావాలనుకుంటే టైటిల్లో నెంబర్ ఇస్తామండి. మన BJR FARMS అండి, శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం రామజోగిపేట విలేజ్ అండి. ఎవరికైనా కావాలనుకుంటే మన టైటిల్లో ఉండే నెంబర్కి సంప్రదించండి ఫ్రెండ్స్. ముందుగానే కావాలనుకుంటే చిక్స్ గురించి చెప్పి అడగండి, ఏదైనా డౌట్స్ ఉంటే పర్వాలేదు. మనము ట్రాన్స్పోర్టేషన్ కూడా శ్రీకాకుళంలో ట్రాన్స్పోర్టేషన్ శ్రీకాకుళం నుంచి మనకి ఆంధ్రలో మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ ఉండే అన్ని సిటీస్కి కూడా మనం అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, క్వాలిటీ కానీ నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అన్ని కలర్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్ ఇందులో, సేతువ, రసంగి, అబ్రాసు ఇట్లాంటివన్నీ ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్. Thank you. ఎవరైతే మనకి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారో ఇంకా కొత్త వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్త కొత్త వీడియోస్ మన ఛానల్ నుండి అప్డేట్స్ కోసం అయితే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని సపోర్ట్ చేయండి friends. Okay friends, thank you one and all. Thank you from your BJR farms.